Welcome to CRP Racing Bull channel. మీరు చూస్తుంది మద్దూర్ క్యాటల్ మార్కెట్. ప్రతి గురువారం జరిగే మద్దూర్ సంతలో రేట్లు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అనే ఆప్షన్ని ఎంచుకోండి. వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అన్న, ఏం రేట్ ఇప్పుడు జత?
130.
1,30,000. ఎవరు మనం? దౌలతాబాద్. మీ పేరు? అశోక్. ఫోన్ నెంబర్ చెప్పండి.
98.
9866212224. Last final rate ఏమి ఇస్తారు?
120.
1,20,000. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి? ఒకటి ఆరు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు. అన్న, ఏం రేట్ చెప్పారు జత?
అన్న, ఆయన జర బయటికి పోయిండే.
బై పెద్ద ఏం రేట్ చెప్పారు?
1,40,000.
1,40,000. ఎవరు మన?
జత జేజర్పల్లి.
జయజారావుపల్లి. మీ పేరు?
అన్ననే.
అన్మే నాయక్. ఫోన్ నెంబర్ చెప్పండి.
970.
970.
5021.
5021.
669.
669. Last final rate ఏమి సార్ పెద్ద ఆయన?
20 అయితే ఇస్తాం.
1,20,000, 1,20,000 last final rate. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
ఇది రెండు వందలు ఉంటుంది, అది మొన్న చేరేసిన ఆరు వందలు.
ఆరు పళ్ళు ఉంది ఇది, రెండు పళ్ళు ఉంది.
50 లోపల చెప్తే.
గడేం కట్టి వస్తా నేను.
అన్న, ఏం రేట్ ఇప్పుడు జత? తీయద్దంట. ఓకే. అన్న, ఏం రేట్ ఇప్పుడు జత? అన్న, ఏం రేట్ చెప్పు జత?
65 చెప్పి.
65,000. ఎవరు మన? దమ్గాన్పూర్. మీ పేరు?
అంజీ.
అంజీ. ఫోన్ నెంబర్ చెప్పండి.
93.
93.
91.
91.
70.
70.
98.
98.
75.
75. Last final rate ఏమి ఇస్తారు?
లాస్ట్ 55 అయితే ఇస్తారు.
55,000. ఓకే. అన్న, ఏం రేట్ చెప్పు జత?
86 చెప్పిందంటే.
86,000. ఎవరు మన?
అప్పుడపల్లి రాము.
అప్రేటిపల్లి. మీ పేరు?
భీమా ఆశాప.
ఫోన్ నెంబర్ చెప్పండి ఒకసారి.
77.
77.
022.
022.
852.
852.
97.
97. Last final rate ఏమి ఇస్తారు?
85 ఇస్తా.
80,000 అయితే ఇస్తారు. ఓకే.
రెండు దిక్కులు గడియం కట్టుకునొచ్చు.
రెండు దిక్కులు ఎటు సైడ్ అన్నా కట్టచ్చు. ఓకే Okay okay.
అదొక పళ్ళు చోటి పళ్ళ వాళ్ళు.
అరవై ఏం రేట్ ఇప్పుడు జత?
96 అన్న.
ఎంత?
96.
96,000, 96,000. ఎవరు మనది?
మోదీపురం.
మోదీపూర్. మీ పేరు?
శ్రీను.
శ్రీను. ఒకసారి ఫోన్ నెంబర్ చెప్పండి ఒకసారి.
91 8285 4124.
91 8285 4124. Last final rate ఏమి ఇస్తారు?
85 అయితే ఇద్దామనుకున్నాను.
85,000. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
పని లేలే అన్న, లేక
పని లేలే ఇంకా.
పని గ్యారంటీ ఉన్నాయి.
పని గ్యారంటీ.
గట్ల.
అన్న ఏం రేట్ చెప్పారు జత?
ఉన్నాను ఉన్నాను.
1,10,000. ఎవరు మన? గోకుల్ నగర్. మీ పేరు? మీ పేరు అన్న?
పెట్టినాం.
అన్న ఏం రేట్ చెప్పారు జత?
120 చెప్పినా.
1,20,000. ఎవరు మన?
దూరం ఉంటుంది.
ఊరగుంట. మీ పేరు?
ముగ్గులప్ప.
మొదలప్ప. ఫోన్ నెంబర్ ఉందా?
ఉండదు.
చెప్పండి.
800 8 63 02 3.
800 8 63 02 36. లాస్ట్ ఫైనల్ రేట్ ఏం చేస్తారు?
1 10 మన.
1,10,000 అయితే ఇస్తారు. ఆ జతమైన అవేం రేట్ ఇప్పుడు?
మన లేకలు. 65 చెప్పిన.
65,000. పళ్ళు వేసినాయి?
ఎట్లా ఉన్నాను.
ఇంకా పల్లెలే. అన్న ఏం రేట్ ఇప్పుడు జత? 1,30,000. ఎవరు మన? మోదీపూర్. మీ పేరు? ఫోన్ నెంబర్ చెప్పండి. బోలో నంబర్ బోలో. నంబర్ లేదా? సీన్ నెంబర్ చెప్పు సీనుది. అన్న ఏం రేట్ ఇప్పుడు జత?
గ్యారంటీ.
ఏం రేట్ ఇప్పుడు జత?
135 చెప్పినా.
ఎంత?
135.
1,35,000 ఈ జతకి. ఆ జత ఏం రేట్ చెప్పు?
125.
1,25,000. ఎవరు మనది?
అప్పటిపల్లి.
అప్రేటిపల్లి. మీ పేరు?
ఆశప్ప.
ఆశప్ప. ఫోన్ నెంబర్ చెప్పండి.
9618 599 160.
9618599160. Last final rate ఏమి ఇస్తారు ఈ జత?
125 ఇస్తాం.
1,20,000. అది
115 ఇస్తాం.
1,15,000.
పెద్ద ఆయన ఏం రేట్ చెప్పారు? 1,40,000. ఎవరు మనది? కాంసన్పల్లి. మీ పేరు? సాయిలు. ఫోన్ నెంబర్ ఉందా? అవునా? లాస్ట్ ఫైనల్ రేట్ ఏమి ఇస్తారు పెద్ద ఆయన?
ఏమో ఆడికి వస్తున్నాం అది అట్లా.
దగ్గర వచ్చిన తర్వాత మాట్లాడుకోవాలి. Okay okay. నమస్తే నమస్తే. అన్న ఏం రేట్ ఇప్పుడు జత? 95,000. ఎవరు మన? రెండు వట్ల. మీ పేరు? నరసింహులు. ఫోన్ నెంబర్ చెప్పండి. నంబర్ లేదు. లాస్ట్ 85,000. పని గ్యారంటీ?
లేదు, ఫోన్ నెంబర్ ఉంటుంది 85 లాస్ట్.
Okay okay right. అన్న ఏం రేటు చెప్పారు జత? 76,000. ఎవరు మన? పెద్ద పసులు. మీ పేరు? అంజప్ప. ఫోన్ నెంబర్ చెప్పండి. 6305898031. Last final rate ఏమి ఇస్తారు? 68,000. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి? ఇంకా పల్లెలే. అన్న ఏం రేటు ఇప్పుడు జత?
1,40,000 చెప్పిన.
1,40,000. ఎవరు మన?
ఆశన్పల్లి.
ఆశన్పల్లి. మీ పేరు?
శ్రీనివాస్.
శ్రీనివాస్. ఫోన్ నెంబర్ చెప్పండి.
62 81 97 69 22.
62 81 97 69 22. Last final rate ఏమి ఇస్తారు?
25 అవుతుంది.
1,25,000. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
ఇప్పుడు నాలుగు వందలు వేసింది, ఒక నాలుగు రెండు నాలుగు నాలుగు వందలు.
అదే రెండు నాలుగు నాలుగు పళ్ళ మీద ఉన్నాయి. పని గ్యారంటీ?
గ్యారంటీ బండి ఏంటంటే.
అన్న ఏం రేట్ ఇప్పుడు జత? 1,20,000. ఎవరు మన? లోకల్. మీ పేరు? లాలప్ప. ఫోన్ నెంబర్ చెప్పండి. 950291460. Last final rate ఏమో? 1,10,000. పని గ్యారంటీ అన్న? ఏం రేట్ చెప్పి రావుకి? 25,000. ఎన్నిందా ఎన్నికుందా? ఎన్నికుందా? ఎవరు? అవంగపురం. మీ పేరు? కిష్టప్ప. ఫోన్ నెంబర్ చెప్పండి. 770258182. Last final rate ఏమి ఇస్తారు? 23, 22 అయితే ఇస్తారు. అన్న ఏం రేట్ ఇప్పుడు?
38 చెప్పిన.
38,000. ఎవరు మన?
దేశపల్లి.
దేశాయిపల్లి. మీ పేరు?
కేశవులు.
కేశవులు. ఫోన్ నెంబర్ చెప్పండి.
ఫోన్ నంబరా?
తీ.
955.
ఎంత?
955.
955.
30.
30.
12.
12.
43.
43.
మళ్ళా 4.
మళ్ళీ 4. లాస్ట్ ఫైనల్ రేట్ ఏమి ఇస్తారు?
35 అయితే ఇస్తా.
35,000. ఓకే. తమేం రేట్ ఇప్పుడు జత? 66,000. ఎవరు మన? దేశాయిపల్లి. మీ పేరు? హనుమంతు. ఫోన్ నెంబర్ చెప్పండి. 955339194. లాస్ట్ ఫైనల్ రేట్ ఏమి ఇస్తారు? 60,000. పళ్ళు వేసిందా ఇది? ఎన్ని పళ్ళ మీద? రెండు పళ్ళు ఉంది. ఓకే.
ఓకే రెండు.
అన్న ఏం రేట్ ఇప్పుడు ఇదొకటి?
60 చెప్పిన.
60,000. ఎవరు మన? ఆసన్పల్లి. మీ పేరు?
రామరెడ్డి.
రామరెడ్డి. ఫోన్ నెంబర్ చెప్పండి.
ఏమో నంబర్ చెప్పండి రాదు.
నంబర్ రాదు. లాస్ట్ ఫైనల్ రేట్ ఏమి ఇస్తారా?
2,60,000 అట్లా.
2,60,000 అయితే ఇస్తారు.
ఏం రేట్ ఇప్పుడు జత?
పెట్టుకుంది.
1,10,000. ఎవరు మన?
కాజీపూర్.
కాజీపూర్. మీ పేరు?
భీమేష్.
భీమేష్. ఫోన్ నెంబర్ చెప్పండి.
630 2326 590.
630 2326 590. ఈ జత ఏం రేట్ చెప్పారు?
1.40.
1,40,000. అవతలే?
1.45.
1,45,000. అది తెల్లవి?
మన అవతల పటేల్.
పటేల్ రా. ఓకే. ఈ జత ఏం రేట్ చెప్పారు?
ఇది 1.40.
1,40,000.